అరే bread omelette evening టైంలో పర్ఫెక్ట్ స్నాక్ రెసిపీ కదా. మీలో ఎంతమంది కనిపిస్తుంది ఇలాగా కామెంట్ చేయండి. పర్ఫెక్ట్గా bread omelette ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్లో ఫోర్ ఎగ్స్ని పగలగొట్టుకొని వేసుకోవాలి. పెంకులు లేకుండా చూసుకోండి. దీన్ని బాగా విస్కర్తో బీట్ చేసేసుకోండి. ఈ విధంగా బీట్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ప్లేట్లో కనిపిస్తున్నవన్నీ కూడా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా కూడా బ్యాటర్లో వేసేసి కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. ఇదంతా బాగా కలిసిపోయాక తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బ్రెడ్ స్లైస్ తీసుకొని ఆ బ్యాటర్లోకి డిప్ చేసుకోండి. బోత్ సైడ్స్ బాగా కోటింగ్ అయ్యాక తీసి పెనం మీద వేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే బ్రెడ్ స్లైస్ని అటు ఇటు టర్న్ చేసుకోండి. నేను చెప్పిన తీరులో ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మధ్యకి కోసేసి సర్వ్ చేసుకోవడమే. టమాటో కెచప్ కానీ మైనీస్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.